అందరికీ నమస్కారం. రాష్ట్ర ముఖ్యమంత్రి అరెస్ట్ ఈడీ షాకింగ్ నిర్ణయం అని అప్డేట్ అయితే వచ్చింది. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడైనా చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే దయచేసి ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఢిల్లీ సీఎం కేజ్రీవాల్కు నాలుగోసారి ఈడీ నోటీసులు. సీఎం కేజ్రీవాల్కు నాలుగోసారి నోటీసులు ఇచ్చింది ఈడీ. లిక్కర్ కేసులో ఇప్పటికే ఢిల్లీ సీఎంకు 3 సార్లు నోటీసులు వెళ్ళాయి. అయితే ఆయన ఒక్కసారి కూడా విచారణకు హాజరు కాలేదు. ఇక జనవరి 18వ తేదీన హాజరు కావాలని తాజా ఆదేశాల్లో అయితే గనక ఈడీ అయితే పేర్కొంది. జనవరి 3వ తేదీన విచారణకు రావాలని ఈడీ ఇచ్చిన నోటీసులను కేజ్రీవాల్ తిరస్కరించారు. ఆ నోటీసులన్నీ అక్రమంగా ఉన్నాయని, కేవలం తనను అరెస్టు చేసేందుకు మాత్రమే నోటీసులు ఇచ్చినట్లు కేజ్రీవాల్ పేర్కొన్నారు. గతంలో నవంబర్ 2న, డిసెంబర్ 21వ తేదీని కూడా హాజరు కావాలని ఆదేశించారు. కానీ 3 సార్లు కూడా ఆయన ఈడీ నోటీసులను పట్టించుకోలేదు. మద్యం విధానం కేసులో ఇప్పటికే సీబీఐ ఆయన్ను గత ఏడాది ఏప్రిల్లో విచారించింది. కానీ సీబీఐ మాత్రం ఆప్ నేతను నిందితుడిగా పేర్కొనలేదు. అయితే తొలిసారి ఈడీ నోటీసులు ఇచ్చిన తర్వాత మాత్రం కేజీని అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నట్లుగా ఊహాగానాలు వినిపించాయి. మద్యం కుంభకోణం కేసులో ఇప్పటికే ఆమ్ ఆద్మీ పార్టీకి చెందిన మనీష్ సిసోడియా, సంజయ్ సింగ్, సత్యేంద్ర జైన్ అరెస్ట్ అయ్యారు. ఒకవేళ కేజ్రీవాల్ అరెస్ట్ అయినా ఆయన జైలు నుంచే బాధ్యతలు చేపట్టేందుకు కూడా ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. సో 4 సార్లు నోటీసులు ఇచ్చిన ఈడీ ఈసారి కూడా హాజరు కాకపోయినట్లయితే కనుక విచారణకు ఖచ్చితంగా ఏదైనా ఈడీ అయితే కనుక సంచలన నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. మ్యాక్సిమం అరెస్ట్ చేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని అయితే చెప్తూ ఉన్నారు.